నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Media మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఈరోజు ఒక చీకటి దినంగా ప్రకటించవచ్చు. ఎందుకంటే ప్రొద్దుటూరులో ఒక బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక బీసీ కులస్తుని ఒక మండల ఎంపీపీగా, అంటే ఒక మండల ప్రెసిడెంట్గా నేను ఈ ప్రొద్దుటూరు మండలానికి నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తూ, అదే మాదిరి మా భార్య ఎస్సీ కులానికి చెందినటువంటి ఒక సర్పంచ్ సోమవారపల్లె మేజర్ గ్రామ పంచాయతీకి సుమారు పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తున్నాం. ఆ దుర్బుద్ధితో మేము కొత్తపల్లి గ్రామ పంచాయతీ ఆ కాదరాబాద్ బిర్యానీ హోటల్ పక్కన అది ఒక ముప్పై ఐదు ప్లాట్లు వేసినటువంటి వెంచర్, అది ఒక పట్టా ల్యాండు. అందులో ప్లాట్ నెంబర్ ఆరు నేను కొనుగోలు చేయడం జరిగింది. అది నేను కొనుగోలు చేసింది కూడా ఈ గవర్నమెంటులో, తెలుగుదేశం గవర్నమెంటులో ఒక ఐదారు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలల కిందట నేను కొనుగోలు చేసిన. ఆ కొనుగోలు చేసినప్పుడు ఏడు నెలల కిందట నా దగ్గర డబ్బు లేకపోతే ఒక ఫైనాన్షియర్ దగ్గర అది కుదవబెట్టి అప్పు తీసుకొని అతని పేరుతో రిజిస్టర్ చేయించిన. ఇక్కడ అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుంటా ఉన్నాం. ఇట్లా చిన్న చిన్న అలిగేషన్స్ వస్తూ ఉంటే ఆ కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ శివచంద్రారెడ్డి, ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ మునీరు, వీళ్ళు ఇద్దరు కలిసి కొత్తపల్లి గ్రామ పంచాయతీ ఆఫీసులోనే ఎక్కడైనా దొంగ డీకేటీ పట్టాలు సృష్టించే వాళ్ళని చూసినాం, హద్దుల దగ్గర తకరారు పడే వాళ్ళని చూసినాం. సబ్ రిజిస్టరు సీళ్లు వాళ్ళే సొంతం తయారు చేసుకున్నారు. కొత్తపల్లి పంచాయతీ ఆఫీస్ తనిఖీ చేసే ఈరోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్ సీళ్లు ఉన్నాయి వాళ్ళ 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 ఆఫీస్లో. సబ్ రిజిస్టర్ ఆఫీస్ సీళ్లు దొంగ సీళ్లు వాళ్ళే, దొంగ సంతకాలు వాళ్ళే. ఇట ఈ అలిగేషన్స్ వస్తున్నాయని చెప్పి నాకు కుదవ పెట్టుకున్న తర్వాత నేను నా పేరుతోనే రిజిస్టర్ చేయించుకున్నా. అక్కడ కన్స్ట్రక్షన్ చేయనీలే. ఒక రెండు మూడు నెలల కిందట, రెండు నెలల కిందట కూడా వచ్చి నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన ఎస్ఐ అరుణ్ రెడ్డి సార్ కూడా సుమారు పది పదహైదు సార్లు నేను ఇక్కడికి వచ్చి నాకు ఉండబడిన రికార్డు అంతా కూడా సార్కు సబ్మిట్ చేసిన. అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫోన్ చేసి ఎస్ఐ అరుణ్ రెడ్డి సార్ చెప్తే పెద్ద ఆయన వరదరాజురెడ్డి గారు నిలబెట్టమన్నారు, కొండారెడ్డి నిలబెట్టమన్నాడు అని చెప్పి ఎస్ఐ సార్ చెప్పినాడు. ఈ పట్టాల్యాండులో ముప్పై ఐదు ప్లాట్ల వెంచర్ అది పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో వెంచర్ వేసినారు. పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై రెండు స్వతంత్రం రాకముందు నుంచి ఉండే రికార్డు అంతా మా దగ్గర ఉంది. పట్టాల్యాండులో మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటా ఉండేదానికి వరదరాజురెడ్డి కొండారెడ్డి గారి వాళ్ళ పర్మిషన్ ఎందుకు సార్? ఆ మునీరు శివచంద్రారెడ్డి వాళ్ళు వాళ్ళతో ఫోన్ చేయించినారు, అది నిలబెట్టమని చెప్పినారు అని చెప్తారు. అంటే ఎక్కడికి పోతుంది ఈ డెమోక్రసీ?
ఇవాళ ఏం ఇవాళ ఏం జరిగింది చెప్పండి.
అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నాం, సుమారు నెల నెలన్నర నుంచి కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. నేను ఇప్పుడు కూడా ఆరు ఆరున్నర వరకు కూడా నేను కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి వచ్చిన. తొమ్మిది గంటలప్పుడు శివచంద్రారెడ్డి వాళ్ళ మనుషులు, మునీరు వాళ్ళ మనుషులు దౌర్జన్యంగా ఒక పదహైదు మంది ఇనుపటి గడార్లు, సమ్మెటలు, జేసీబీ అవి గడార్లు సమ్మెటలతో ట్రై చేసినారు. ముందర పక్క ఫ్రంట్ కాంపౌండ్ వాళ్ళంతా పగలగొట్టినారు. మీరు చూసినా కూడా తెలుస్తుంది. అంతలోపల జేసీబీ వచ్చి జేసీబీతో రిమూవ్ చేస్తున్నారు. మాకు అక్కడనే మా మాతో పాటు ఉండే మా వాచ్మెన్ అంటే మా సూపర్వైజర్ అంతా అతనే చూస్తుంటాడు. రాజపల్లె కులాయి భాష నాకు ఫోన్ చేసి, అన్న వాళ్ళు శివచంద్రారెడ్డి వాళ్ళ మనుషులు, మునీరు వాళ్ళ మనుషులు, మనం నెల నెలన్నర నుంచి కన్స్ట్రక్షన్ చేస్తున్నాం, ఇది పాడవ కొడుతున్నారు వాళ్ళందరూ వచ్చి దౌర్జన్యంగా అంటే, నేను మా భార్య హైదరాబాద్ రా సరే పోయినాం. మా శ్రేయభిలాసులు కొంతమంది నలభై ఐదు మంది ఉంటే ఫోన్లు చేస్తా చెప్పుకుంటూ పోయినాం. పోయే లోపల వాళ్ళు పదహైదు మంది ఉండారు. మేము పోయి ఆడపోయి ఏమి ఇది ఇట్ట పగలు కొడుతున్నారంటే, కొడక నువ్వు యా ఊరినిది, సోమవారపల్లి అయితే నువ్వు కొత్తపల్లి పంచాయతీలోకి వచ్చి నువ్వు కన్స్ట్రక్షన్ చేసేంత మొగోనివే, ఇది మా అడ్డా, నువ్వెవరు, నువ్వు మండల ప్రెసిడెంట్ అయితే మా పంచాయతీలోకి వచ్చి ఇది కొత్తపల్లి శివచంద్రారెడ్డి పంచాయతీ అడ్డా, నువ్వేంద్ర వచ్చి కన్స్ట్రక్షన్ చేసేదని చెప్పి నన్ను బట్టలు చించి కొట్టినారు. ఆ ఇనుప రాడ్లు సమ్మెటలతో కూడా దౌర్జన్యం చేస్తుంటే మా భార్య నన్ను అడ్డుకుంది. వాళ్ళు దౌర్జన్యం చేస్తుంటే ఆయన అడ్డుకుంది. నువ్వేమే మాదానా, నువ్వు సర్పంచ్ అని ఏమైనా రెచ్చిపోతున్నావా, నువ్వు సర్పంచ్ అయితే సోమవారపల్లికి సర్పంచ్ అవుతావు, నీకు ఇక్కడేం పని మానదానా అని చెప్పి ఎక్కువ మాట్లాడితే నిన్ను నీ నీ మొగుణ్ణి ఇద్దరిని ఇక్కడనే చంపి ఈ స్థలంలోనే బూర్సు పెడతామని చెప్పి మరింత దౌర్జన్యంగా చేస్తున్నారు. ఇరవై రోజులు నెలన్నర నెల నెలన్నర నుంచి పది సార్లు పదహైదు సార్లు పోలీస్ స్టేషన్ తిరిగిన ఎస్ఐ అరుణ్ రెడ్డి సార్కి చెప్పిన అంత ఇంటాడు ఆయన. సార్ వాళ్ళు దొంగ సీలు సార్, దొంగ సంతకాలు, దొంగ సీలు సార్, ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడికి పోయి ఒక ఐదు నిమిషాలు ఎంక్వైరీ చేసి అయిపోతుందంటే ఆయన ఏం పట్టించుకోలే. కొండారెడ్డి వరదరాజులరెడ్డి నిలబెట్టమన్నారు, నిలబెడతాం, ఇదే చెప్తున్నారు. ఇంక మేము ఏం చేయాలో దానికి?
నా సీన్లో అభ్యర్థులు ఎవరున్నారన్నా? వాళ్ళు ఉన్నారా కొత్తపల్లి సంబంధం?
కొత్తపల్లి ఐబి కొత్తపల్లిలో ఉంటే ఐబి షరీఫు, గౌసు ఇంకొక అతను, ఇంకొక అతను మునీర్ వాళ్ళ తమ్ముడు ఒక అతను, వాళ్ళు ముగ్గురు నలుగురు మేము ఐడెంటిఫికేషన్ చేసినాం. కొంచెం చీకటి ఉన్నది. మిగతా ఒక పద్నాలుగు పదహైదు మంది దాని వాళ్ళ అనుచరులే మొత్తం వాళ్ళతో పాటు తిరిగేటే వాళ్ళ కార్లలో తిరుగుతుంటారు కాబట్టి మాకు అర్థమవుతుంది.
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
వాళ్ళు ఆడ నిలబెట్టి పడగొడుతున్నారు నిలబడి.
నిలబడి పడగొడుతున్నారు.
అన్న, మీరు పోలీసు వాళ్ళకు విషయం తెలియజేసినారు. మీ దగ్గర ఈసీ ఉంటుంది, మీ దగ్గర ఉన్నప్పుడు ఈసీ సబ్మిట్ చేసినప్పుడు.
అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి. నాకు ఈరోజు నిన్న ఎస్ఐ టూ ఇక్కడ కొత్తగా వచ్చిన ఆయన ఎస్ఐ టూ సారు, ఆయనకు వివరంగా చెప్పిన నా సబ్జెక్ట్ అంతా కూడా చెప్తే లేదు నిన్న కన్స్ట్రక్షన్ చేసుకో, నీకేం అబ్జెక్షన్ లేదులే కన్స్ట్రక్షన్ చేసుకో అని చెప్పినాడు. నెలన్నర రోజులు నిలబెట్టి మళ్ళీ నిన్న మొన్న కన్స్ట్రక్షన్ మొదలు పెట్టినా, పది రోజుల నుంచి వారం నుంచి మొదలుపెట్టి ఆయన మళ్ళీ రెండు మూడు రోజుల కిందట కూడా ఏం లేదు లేండి అబ్జెక్షన్ చేసుకొని మళ్ళీ కడుతున్నారంటే ఏం సార్ ఇంత అన్యాయం ఇది ఆల్రెడీ. దీంట్లో ఒక ఆశ్చర్యం చూడండి, మేము కొనింది ఈ ప్రభుత్వంలో ఎవరి దగ్గర కొన్నాం? తెలుగుదేశం వాళ్ళ దగ్గర కొన్నాం. మేము కొనింది తెలుగు తెలుగుదేశం వాళ్ళ దగ్గర కొన్నాం.
వాళ్ళే కొనిచ్చింది. అంటే వాళ్ళది కాదు ఆస్తి, వాళ్ళ దగ్గర వ్యాపారం చేస్తారు, వాళ్ళ దగ్గర వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర వాళ్ళు కొనిచ్చినారు. మార్కెట్ రేట్ కంటే రెండు లక్షలు ఎక్కువ పెట్టినా. ఆ మెయిన్ రోడ్లో మాది ఫర్నిచర్ షాప్ ఉంది, మాకు కలుస్తుంది అని చెప్పి మార్కెట్ రేట్ కంటే రెండు లక్షల రూపాయలు ఎక్కువ పెట్టి కొన్నాం మేము, మాకు కలుస్తుంది ఉత్తరోత్తరం అని చెప్పి. కానీ పెద్ద ఆయన మాత్రము నిన్న మొన్న ప్రెస్ మీట్లో చెప్పినాడు చాలా బాగా, ఈసీలలో నకలలో ఉండేది అని చెప్పి. ఆయన చెప్పిన దానికి ఈ ప్రొద్దుటూరులో జరుగు జరుగుతున్న దానికి పూర్తి విరుద్ధం. ఆయన శివచంద్రారెడ్డి సలివేంద్రాలు, మజ్జిగలు, నీళ్ళ మజ్జిగలు ఇట దౌర్జన్యాలు చేసి ఆక్రమించి కోట్లు కోట్లు దొంగటి స్థలాలు భూములు ఆక్రమిస్తే దొంగ మజ్జ సల్ల నీళ్ళ మజ్జిగ, సలివేంద్రాలు, బువ్వ ఎన్నైనా పెట్టచ్చు ఇట చేసే.
దీనిపైన కంప్లైంట్
ఆడ దొరసానిపల్లెలో ఆయన వాళ్ళు వాళ్ళ కాడ ఉండే డాక్యుమెంట్ నెంబరు, ఆ డాక్యుమెంట్ నెంబర్ చూచే ఆ దొరసానిపల్లెలో ఉంది. ఆడికి పోయి వాళ్ళని అడిగితే శివచంద్రారెడ్డి పేరు చెప్తానే, ఓయమ్మ ఇది శివచంద్రారెడ్డి దృష్టిలో పడిందంట, కాంపౌండ్ కట్టుకోవాలి నాయన, ఆ దృష్టిలో పడితే మంది కూడా పోతాదని చెప్పి వాళ్ళు కాంపౌండ్ కట్టుకుంటున్నారు.
నా ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశాను.
గతంలో ఫిర్యాదు చేసినా ఇప్పుడు కూడా.
ఇప్పుడు ఇప్పుడు.
ఇచ్చినట్టు మనం ఆయనకు ఇచ్చినట్టు తీసుకున్నాం, అది తీసుకోలే ఫోటో.